Pushpa village volgs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే మా అమ్మాయి బర్త్డే అండి. మా అమ్మాయి బర్త్డే కోసం షాపింగ్ చేయడానికి వెళ్తున్నాము. అక్కడ ఏమేమి తీసుకున్నామో మీకైతే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అబ్బా, ఏమేమి తీసుకున్నామో చూపిస్తాను, చూసేయండి.
జగ్గన్నపేట అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే బేకరీ కాడికి వెళ్దాము. కేక్ ఆర్డర్ చేయాలి కదండి పుట్టినరోజుకి. బేకరీ కాడికి వెళ్తాము. జగ్గన్నపేట చాలా బిజీగా బేకరీ కాడికి వెళ్ళి చూపిస్తాను. కేక్ ఆర్డర్ చేయాలండి.
బట్టల షాప్ కాడికి అయితే వచ్చానండి. నేను వీడియో తీయడం అయితే మర్చిపోయానండి.
తీసుకున్నాం, సెలెక్ట్
అది తీసుకున్నది అది నేను తీసుకోలేదండి. ఫ్రాక్ తీసుకున్నాం, అది మా చెల్లి తీసుకుంది. తర్వాత అయితే మా అమ్మాయి డ్రెస్ మ్యాచింగ్ గాజులు, బ్యాండ్, హెయిర్ బ్యాండ్ అయినా కొందామని వెళ్ళామండి షాప్కి. ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళాము. దాని మ్యాచింగ్ గాజులు అయినా తీసుకున్నాను నేను. ఫ్రాక్కి గాజులు అయినా తీసుకున్నాను. బర్త్డే బ్లాగ్ కూడా వస్తుంది, చూసేయండి. చాలా బాగా చాలా బాగుంది గౌన్ అయితే మా అమ్మాయికి. గాజులు అయితే తీసుకున్నాను కదండి, దాని మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ అయితే తీసుకుందామని వచ్చాము. ఇంకా చాలా బాగున్నాయి, చాలా అన్నీ అన్నీ ఉంటాయండి దాంట్లోనే. ఇంకండి హెయిర్ బ్యాండ్ మ్యాచింగ్ అయితే లేదు కదండి, వైట్ అయితే తీసేసుకున్నాము. హెయిర్ బ్యాండ్ అదైతే తీసుకున్నానండి, చూపిస్తున్నాను చూడండి, అదే తీసుకున్నాను. తర్వాత అయితే గాజులు తీసుకున్నామండి. గాజులు నాకు గాజులు మళ్ళీ అమ్మవారికి అయితే పెడదామని గాజులు అయితే తీసుకున్నానండి. చీర కూడా తీసుకున్నాను అమ్మవారికి. ఇక్కడ సత్యమ్మ తల్లి ఉంటుందండి మా ఇంటికాడ. అమ్మవారికి చీర గాజులైనా పెడదామని అనుకున్నానండి. మా అమ్మాయికి ఒంట్లో బాగాలేనప్పుడు అనుకున్నాను చీర పెడదామని, చీర గాజులు ఇద్దామని. అందుకే చీర అయినా తీసుకున్నాను. ఇప్పుడైతే గాజులు తీసుకుంటున్నాను. స్టిక్కర్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. స్టిక్కర్ ప్యాకెట్ ఆ గాజులు అయితే నేను తీసుకున్నానండి. మా అమ్మ మా చెల్లి అయితే ఆ చెవిలీలు అయితే తీసుకుంది. తర్వాత అయితే మా అమ్మాయికి సైకిల్ కొనడానికి అయితే షాప్కి వచ్చామండి. మా అమ్మాయికి మా ఆయన గిఫ్ట్ ఇచ్చారండి. బర్త్డేకి ఒక గిఫ్ట్ ఇస్తారండి సంవత్సరానికి. అలాగా గిఫ్ట్ గిఫ్ట్ ఇవ్వాలి కొనమన్నారు, కొన్నాము. అదండి జగ్గన్నపేట చాలా ఎండగా ఉందండి. ఈ సైకిల్ అయితే తీసుకున్నామండి. మా అమ్మాయి తొక్కదు కానండి, తీసుకున్నాం మామూలుగా ఆడుకోవడానికి. తర్వాత అయితే అమ్మవారికి చీర కొంటానన్నాను కదండి, చీర కొనడానికి అయితే షాప్కి వచ్చాము. ఆ చీర తీసుకున్నాను అమ్మవారికి పెట్టడానికి. తర్వాత అయితే ఇంటికి వచ్చేసామండి. మా ఇంటికాడ వినాయక చవితి భోజనాలు అందరూ చేసేసారండి. మేమైతే ఇప్పుడైతే చేస్తున్నాము. అందరు చేసేసాక పక్క నుంచి అయితే గోదావరి వచ్చేస్తుంది. వాళ్ళు వీడియో తీస్తుంటే చూడండి ఎలా చూస్తున్నారు. మేము భోజనం చేస్తుంటే ఇంకో అబ్బాయి వచ్చి తీసాడండి వీడియో. గోదావరి వచ్చేస్తుంది చూడండి అదంతాను.
మా ఇంటికాడైతే మునిగిపోయిందండి. ఇదైతే రోడ్డు మీద, సిమెంట్ రోడ్డు మీద వినాయకుడి గుడి అదంతా తడిసి మొత్తం లోనకి వచ్చేసినాయి. రామాలయం కింద అయినా వచ్చేసింది. ఇంకా ఎవరు లేరండి, మేమే తింటున్నాము. ఇంకో ఇద్దరు తింటున్నారు అంతే. అందరు తినేస్తారు. అప్పటికి ఒంటి గంటన్నర అవుతుందండి. ఒంటి గంటన్నర రెండు అవుతుంది.
బడి రారా రే, ఇలా పట్టుకెళ్ళి
వినాయకుడి గుడి చూపిస్తాను చూడండి. మొత్తం మునిగిపోయింది. చాలా స్పీడ్గా వచ్చిందండి గో గోదావరి. పొద్దున్న అసలు లేదు గోదావరి, పాటలోకి ఉంది. చాలా స్పీడ్గా అయితే వచ్చేసింది. మేము షాప్కి వెళ్ళాము. అప్పుడైతే రోడ్డు మీద కూడా లేదు, వచ్చేసింది. ఇంకో వినాయకుడు, ఇంకా మా ఊరు వినాయకుడు. భోజనాలు అయితే చాలా బాగున్నాయండి. భోజనం మా ఊరు వినాయకుడు. గోదావరి అయితే ములుగు గోదావరి అయితే వచ్చేస్తుంది. ఎంతవరకు వస్తుందో తెలియదు. మేమైతే భోజనం చేసేస్తున్నామండి. ఆ మావయ్య తీసాడు. తర్వాత అయితే మామూలు చదివిస్తారు కదండి, అక్కడ అయితే తీసాడు. నేను తీయలేదు వీడియో. ఇంకో అబ్బాయి అయితే తీసాడు. ఆ అబ్బాయి ఆయన చెప్తున్నాడు.
చందా రాస్తున్నాడు వీడు. కొద్దిగా పైకి రాలమ్మ మరి.
ఈ అబ్బాయి ఏంటి వచ్చిపోతున్నాడు, హాయ్ చెప్తున్నాడు. ఆ అబ్బాయి హాయ్ చెప్తున్నాడు. మేమైతే భోజనం చేసేస్తున్నామండి.
అడిగిచ్చాడు ఎందుకు అక్కిచ్చారు అలా
గోదావరి మాత్రం చాలా స్పీడ్గా వచ్చేస్తుంది.
అక్కిచ్చారంట.
ఇంకా మా ఊరు వినాయకుడు అయితే నేను వినాయక చవితి రోజున మేము హాస్పిటల్లో ఉన్నామండి. చూడలేదు ఆ రోజు, దర్శనం కూడా చేసుకోలేదు. ఇప్పుడైతే దండం పెట్టుకోవడానికి అయితే వచ్చానండి. నేను గుడికి అయితే వచ్చానండి దండం పెట్టుకోవడానికి మా ఊరు వినాయకుడిని. వినాయక చవితి రోజున ఇప్పుడు పది సంవత్సరం వస్తామండి.
ఇప్పుడు వినాయకుడి భోజనాలు అయితే చేసి వచ్చామండి. గోదావరి అయితే వచ్చింది. గోదావరి పెరిగిపోతుంది. విజయవాడలో తగ్గింది, మాకైతే వచ్చేస్తుంది. భద్రాచలం కూడా పెరుగుతుంది అంటున్నారు. యాభై మూడు అడిగి చెప్పారు. ఇదిగోండి గోదావరి అయితే ఇక్కడికి వచ్చింది. జగ్గన్నపేట వెళ్ళే షాపింగ్ అయితే చేసేసాం. కానీ బర్త్డేకి గోదావరి అయితే వచ్చేసిందండి. చుట్టాలందరికీ చెప్పుకున్నాము, రావడానికి లేదు వాళ్ళు. ఏం జరుగుతుంది ఏంటో, బర్త్డేకి ఇలాగ వచ్చేసింది, ఏంటో తెలియట్లేదు. నా సూడిదలు ఇచ్చినప్పుడు కూడా అలాగే వచ్చేసిందండి గోదావరి ఫుల్ గాని. అక్కడ మా నాన్న మన మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడ పెట్టారు. ఇప్పుడు కూడా అలాగే వచ్చేసింది బర్త్డేకి. ఫస్ట్ బర్త్డేకి ఫస్ట్ బర్త్డే కదండి, ఏదో మా చుట్టాలకు మట్టికి చేసుకుందాం అనుకుంటున్నాము. గ్రాండ్గా చేసుకోకుండా ఒంట్లో బాగాలేదు కదండి మా అమ్మాయికి. మామూలుగా ఇలా అయితే సింపుల్గా అయితే చేసేసుకుందాం అంటే గోదావరి మరి అసలు రావడానికి కూడా లేదండి. చుట్టాలు కూడా రావడానికి లేదు. మొత్తం గోదావరి వచ్చేసింది చూడండి. ఒకటిలోకి ఉంది. ఇప్పుడు ఏంటో చేయదు, ఏం చేయాలో తెలియట్లేదు. రేపు పొద్దున ఇంకా ఎలా ఉంటుందో తెలియదు. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఇంకా గోదావరి పెరిగిందో లేదో పెడతాను వీడియోస్, లైక్ కొట్టండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.